హాయ్ లాటరీ లార్డ్స్, ఇవాళ కేరళ పూజ బంపర్ డ్రా చివరి రోజు వచ్చింది. రేపే కేరళ పన్నెండు కోట్ల లాటరీ డ్రా తీస్తున్నారు. అయితే రేపు రెండు గంటల తర్వాత రిజల్ట్ మనకు తెలుస్తుంది. మీరు ఏదైతే లాటరీ పన్నెండు కోట్లది మూడు కోట్ల మూడు వందల రూపాయలు పెట్టి కొన్నారో, ఇప్పుడు ఆ మూడు వందల రూపాయల టికెట్ పూర్తి సిరీస్ ఉంటుంది. ఆ పూర్తి సిరీస్ సంబంధించి నెంబర్ మొత్తం కలవాలి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి అదృష్టవంతులు ఎవరో తెలీదు. రేపు రెండు గంటల తర్వాత మీరు అది యూట్యూబ్లో కేరళ పూజ బంపర్ డ్రా రిజల్ట్ అని కొడితే యూట్యూబ్లో వందల వేల వీడియోస్ స్క్రోల్ అవుతుంటాయి. ప్రతి దాంట్లో మీరు నెంబర్ చెక్ చేసుకోవచ్చు. మామూలుగా యాప్స్ ఉంటాయి, ప్రైవేట్ యాప్లో చెక్ చేసుకోవద్దు. ప్రభుత్వం సంబంధించిన Kerala lottery department, director of Kerala lottery department అని కొట్టినా కూడా మీకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి దాంట్లో మీకు తెలిసిపోతుంది. మూడు కో మూడు వందల రూపాయలు పెట్టి కొంటే పన్నెండు కోట్ల బంపర్ డ్రా వస్తుంది. ఒకవేళ అది మిస్ అయినా కూడా మీకు కోటి రూపాయలైనా రావచ్చు. అదే డ్రాలో ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు. ఈ విధంగా కేరళ బంపర్ డ్రాలో అదృష్టాన్ని పరి పరిశీ పరీక్షించుకునేది ఎవరో వేచి చూడాలి. అయితే పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం కాదు, మొన్న అక్టోబర్ నాలుగో తారీఖు పూనం బంపర్ డ్రా ఏదో తీసిర్రు. దానికి సంబంధించి ఇరవై ఐదు కోట్లు ఒక పెయింట్ వేసుకునే అతనుకి గెలిచిండు. ఇరవై ఐదు కోట్లు అంటే చూడండి, దాంట్లో థర్టీ పర్సెంట్ ట్యాక్సులు పోయినా కూడా పదహారు నుంచి పదిహేడు కోట్ల మధ్యలో వస్తుంది. చూడండి, కోటి అంటే వంద లక్షలు. ఈ విధంగా మనకి ప్రైజు అదృష్టం వరించేది ఎవరినో వేచి చూడాలి. బీద వాళ్ళు కూడా కోటీశ్వర్లు అవుతున్నారు. ఆటో తోలేవాళ్ళు, పెయింటర్స్, వీధి ఊడ్చే వాళ్ళు కేరళలో కోటీశ్వర్లాగా లాటరీ గెలిచి వాళ్ళు ఇవాళ కోటీశ్వర్లుగా బతుకుతున్నారు. ఏమో అదృష్టం వస్తే మనం కూడా కోటీశ్వర్లం అవుతున్నాము. కాబట్టి మీరు మూడు వందలు పెట్టి లాటరీ కొనుక్కున్న వాళ్ళందరికీ ముందస్తుగా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ చెప్తూ, రేపు అంటే ఇరవై రెండో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల తర్వాత యూట్యూబ్ ఆన్ చేసి మీరు మూడు వందలు పెట్టి కొన్న టికెట్ ముందర పెట్టుకుని ఆ సిరీస్ని చెక్ చేసుకోగలరు. మీ అందరి ఆర్థిక అభివృద్ధి కోరే మీ కల్లెపల్లి పరశురాములు.